హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేవుని పటాలను ఏ రోజున శుభ్రం చేసుకుంటే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మంగళవారం, శుక్రవారం, అమావాస్య నాడు కాకుండా దేవతా ప్రతిమలను తుడుచుకోవడం లాంటివి వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. ఆడవారికి నెలసరి సమయం తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీళ్లు చల్లిన తర్వాత దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం బొట్టు, కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. మామూలుగా ఫోటోలు తుడిచే ముందు మందిరంలో ఫోటోలు అన్నీ తీసి బయట పెట్టి తుడిచి మందిరం కూడా ఒకసారి శుభ్రం చేసుకుని ప్రతిమలు కూడా తుడిచి గంధం బొట్టు పెట్టి మళ్ళీ వాటిని తిరిగి మందిరంలో పెట్టుకుంటాం. ఈ పని చేయడానికి ఒక గంట, గంటన్నర సమయం పడుతుంది. కాబట్టి వారానికి ఒకసారైనా శుభ్రం చేయాలి. ప్రతి వారం పటాలను శుభ్రం చేయలేని వారు కనీసం నెలకొకసారైనా శుభ్రం చేయాలి. ఎప్పుడైనా ఈ పనిని మంగళవారం, శుక్రవారం, అమావాస్యలో అస్సలు చేయకూడదు. పైన చెప్పిన రోజులలో కాకుండా ఎవరి వీ వీలును బట్టి వారు దేవుని పటాలను అలాగే పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. కాకపోతే గురువారం రోజు పటాలను శుభ్రం చేసుకుని శుక్రవారం పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేసిన తర్వాత నిన్న పూజ చేసిన పూలు ఈరోజు పొద్దున్నే తప్పకుండా తీసివేయాలి, అలాగే ఉంచకూడదు. ఇది ఖచ్చిత నియమము. ఆ పువ్వులను తీసేసి వేరే ఫ్రెష్ పువ్వులను పెట్టాలి. మన దగ్గర ఉండే రెండు పువ్వులైనా సరే అవే పెట్టుకోవాలి. కొన్ని పువ్వులు ప్రతిమలకు పెట్టిన వారం రోజులు అయినా సరే అలాగే ఉంటాయి. చామంతి పూలు అలాగే బంతి పూలు వారం రోజులైనా సరే ఫ్రెష్గానే ఉన్నాయి కదా అని తీయకుండా ఉండవద్దు. నువ్వు పెట్టిన రోజు గడిచిందా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. అలా ఫ్రెష్గా ఉన్న పువ్వులను తీయాలని అనిపించినప్పుడు ఆ పుష్పాలను తీసి వేరే ఒక పాత్రలో నీళ్లు పోసి ఆ నీటిలో వేయండి. ఈ పాత్రను తీసుకువచ్చి హాల్లో పెట్టుకోండి. ఇలా పెట్టినా కూడా చూడటానికి బాగుంటుంది. ఇలా పూజ చేసిన పువ్వులను తీసివేయకుండా అలాగే ఉంచితే పాపం వస్తుంది. వీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. దేవుని ఫోటోలకు పెట్టిన పువ్వులను చెట్ల కుండీలు, చెట్లు ఉంటే వాటి మొదట్లో వేసుకోవచ్చు. ఈ పువ్వులను కుండీలో వేసినట్లయితే మొక్కలకు కూడా ఎరువులా బాగా పనికొస్తుంది. జాగ్రత్త వహించాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మనం పండగలకి తోరణాలు కడతాం కదా, వాటిని ఎండిపోయే వరకు అలాగే ఉంచకూడదు. రెండు మూడు రోజులలో తీసివేయండి. అలాగే శుక్రవారం రోజు వీటిని అస్సలు తీయకూడదు. దేవతార్చనతో పాటు గడపకు పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.